హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకునే పెన్షన్ల పంపిణీలో అయితే కనుక ఏపీ ప్రభుత్వం మరొక కీలక మార్పు అయితే కనుక చేసింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అంటే చాలా మందికి ఇప్పటికే ఇన్ఫర్మేషన్ అయితే చేరుంటుంది, ఒక రోజు ముందుగా పెన్షన్ ఇస్తారు అని చెప్పేసి. అయితే అది కాదు, అందరికీ అయితే కనుక ఒకటో తారీఖు అలాగే రెండో తారీఖుల్లో అయితే పెన్షన్లు అయితే ఇవ్వటం లేదు. కొంతమందికి పన్నెండో తారీఖున, జూన్ పన్నెండో తారీఖున అయితే కనుక పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఎవరికి ఇస్తున్నారు, ఏంటి, ఎవరికి ముందుగా ఇస్తారు, అలాగే ఎవరికి పన్నెండో తారీఖున పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తాయి, మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ కూడా చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటో తారీఖునే ప్రతి నెల కూడా, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఫస్ట్ ఒకటి రెండు నెలలు మిస్ అయినప్పటికీ కూడా తర్వాత నుంచి ఒకటో తారీఖునే ప్రతిరోజు ప్రతి నెల కూడా పెన్షన్ అయితే కనుక ఇంటికి పంపిణీ చేస్తూ వస్తున్నారు. ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఒకటో తారీఖునే పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఆ తర్వాత కొన్ని మార్పులు అయితే చేశారు పెన్షన్ పంపిణీలో. ఏ రోజైనా ఒకటో తారీఖు సెలవు వచ్చినట్లయితే, అంటే ఆదివారాలు కానీ పండుగ సెలవులు కానీ వచ్చినట్లయితే ఒక రోజు ముందుగానే అంటే ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ పంపిణీ అయితే చేస్తామని చెప్పడం జరిగింది. అన్నట్టుగానే మధ్య మధ్యలో కొన్ని నెలలు అయితే కనుక ఆదివారాలు కానీ పండుగ సెలవులు కానీ వచ్చినప్పుడు ముందు రోజుగా అంటే ముప్పై ఒకటో తారీఖునే పంపిణీ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎవరైనా ఒకటో తారీఖు సెలవు కాబట్టి రెండో తారీఖు అయితే కనుక పెన్షన్ అయితే మిగిలిన వారు ఎవరైనా ఉండిపోయినట్లయితే వారికి ఇచ్చేవారు. ఈ నెల కూడా అదేవిధంగా ఒకటో తారీఖు ఆదివారం రావటం వల్ల అయితే కనుక ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ అయితే, అంటే రేపటి రోజున పెన్షన్ అయితే అందరికీ కూడా పంపిణీ చేస్తామన్నారు. ఎవరైనా మిస్ అయినట్లయితే కనుక ఒకటో తారీఖు సెలవు కాబట్టి తిరిగి రెండో తారీఖు మధ్యాహ్నం మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్తే వారందరికీ పెన్షన్ పంపిణీ చేస్తామన్నారు. ఇక్కడ వరకు అందరికీ తెలిసిన విషయం. అయితే ఇక ఇక్కడ నుంచి చూస్తే మిగిలిన వారికి కొత్తగా కొంతమందికి అయితే కనుక పన్నెండో తారీఖుని ఈ నెల పెన్షన్ ఇస్తామన్నారు. జూన్ పన్నెండో తారీఖుని మిగిలిన వారికి పెన్షన్ ఇస్తామన్నారు. ఎంతమందికి అని చూస్తే డెబ్బై ఒక్క వేల మందికి పైగా పన్నెండో తారీఖున అయితే కనుక జూన్ పన్నెండు నుంచి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. ఎవరికి ఏంటని చూస్తే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది వృద్ధులు, అలాగే దివ్యాంగులు, అలాగే వితంతువులు పెన్షన్కి కొత్తగా చాలా మంది అయితే అప్లై చేసుకున్నారు. మరి గత ప్రభుత్వంలో ఉండగా అప్లై చేసుకున్న వాళ్ళు, అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొంతమంది అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు పెన్షన్లు అయితే కనుక చాలా వరకు తనిఖీలు చేసి అర్హత ఉన్న వారందరికీ కూడా ఇప్పుడు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే అందించబోతున్నారు. ఈ జూన్ నెల నుంచే ఈ పెన్షన్ అయితే అందించబోతున్నారు. ఎక్కువ మంది ఇందులో వితంతువులు అయితే ఉండడం జరిగింది. అంటే స్పౌజ్ పెన్షన్లు అని చెప్పేసి రీసెంట్గా అయితే కనుక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎవరైతే పెన్షన్ తీసుకుని భర్త కనుక మరణించినట్లయితే వారి వారి భార్య ఎవరైతే ఉంటారో భార్య చనిపోయిన భర్త యొక్క మరణ ధృవీకరణ పత్రం అంటే డెత్ సర్టిఫికెట్, అదేవిధంగా ఈవిడ ఆధార్ కార్డు కనుక మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు సబ్మిట్ చేసినట్లయితే తదుపరి నెల నుంచి, అంటే ఎక్కువ లేట్ చేయకుండా మీరు ఆ నెలాఖరులోపు, భర్త చనిపోయిన నెలాఖరు లోపులో కనుక మీరు సబ్మిట్ చేసినట్లయితే డెత్ సర్టిఫికెట్ అది కూడా వెంటనే తర్వాత నెల నుంచే వారందరికీ కూడా పెన్షన్ అయితే ఇచ్చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. అన్నట్టుగానే వారితో పాటుగా ఈ వృద్ధులు, దివ్యాంగులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా చెకింగ్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు కొత్తగా డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మందికి పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఇలాంటి కొత్త పెన్షన్లు అంటే పాతగా గత కొద్ది నెలలుగా తీసుకుంటున్న వారందరికీ కూడా ముప్పై ఒకటో తారీఖుని అదేవిధంగా ఎప్పట్లాగే పెన్షన్ అయితే ప్రతి నెల ఇచ్చే విధంగానే ఇస్తారు. ఈ నెల జూన్ పన్నెండు నుంచి అయితే కనుక కొత్తగా మరొక డెబ్బై ఒక్క వేల మందికి పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. వారందరికీ కూడా నాలుగు వేల రూపాయలు అయితే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మరి ఇంటికి పంపిణీ చేస్తారా లేకపోతే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి తీసుకోమంటారా అనేది అయితే ఇంకా ప్రస్తుతానికి అయితే ఇన్ఫర్మేషన్ లేదు. డెబ్బై ఒక్క వేల మందికి కూడా ఎప్పటిలాగే అంటే గతంలో ఇచ్చే విధంగా ఇంటికే పంపిణీ చేసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో కొత్త పెన్షన్లు అప్లై చేసుకున్న వాళ్ళు అందరూ వెయిట్ చేయండి. మీకు అయితే కనుక జూన్ పన్నెండో తారీఖున అయితే కనుక మీకు ఇంటింటికి పెన్షన్ పంపిణీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొత్తగా పెన్షన్ అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారికి వచ్చే నెల నుంచి అయితే త్వరలో వారికి కూడా చెకింగ్లు అయితే కంప్లీట్ అయ్యి ఏ నెలకు ఆ నెల కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తామని చెప్తూ ఉన్నారు. సో ఇది అప్డేట్ అయితే కనుక జూన్ పన్నెండున ఇంచుమించుగా డెబ్బై ఒక్క వేల మందికి పైగా కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.